శిక్షణ న్యూస్ కు స్వాగతం నేను మీ మ్యాజిక్ రాజా సిపిఎం బృందం సోమవారం కని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వార్డులను సందర్శించింది ఇళ్ల వార్డు ఆత్వ వార్డులో తిరిగి పేషెంట్లతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం హాస్పిటల్ ఆర్ఎంఓ డాక్టర్ రాజు ఏడిఎంఈ డాక్టర్ టిపి సింగ్ తో పేషెంట్లు తమ దృష్టికి తెచ్చిన విషయాలను చర్చించారు అనంతరం పార్టీ జిల్లా కార్యదర్శి వైయాకయ్య మాట్లాడుతూ పిల్లల వార్డులో సరిపోను బెడ్లు లేని మూలంగా ఒకే బెడ్ పై ముగ్గురు లేదా నలుగురు చిన్నారులను పడుకోబెడుతున్నారన్నారు వ్యాధులు సోకే ప్రమాదం ఉందన్నారు నూట ఇరవై మంది డాక్టర్లు ఉండాల్సిన చోట కేవలం ఎనభై మంది డాక్టర్లతోనే ఆసుపత్రి నిర్వహణ జరుగుతోందన్నారు అదనంగా బెడ్లు ఏర్పాటు చేయాలని ఖాళీగా ఉన్న నలభై డాక్టర్ కోర్టులను వెంటనే భర్తీ చేసి పేషెంట్లకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు నూతనంగా నిర్మిస్తున్న భవనాన్ని త్వరగా పూర్తి చేసి ఎంఆర్ఐ యంత్రాన్ని వినియోగంలోకి తీసుకురావాలన్నారు కార్డియాలజిస్టు డాక్టర్లను వెంటనే నియమించాలని డిమాండ్ చేశారు ఈ పాటు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేలుపుల కుమారస్వామి మహేశ్వరి జిల్లా కమిటీ సభ్యులు బిక్షపతి మేడ శ్రీనివాస్ సారయ్య ఆరపల్లి రాజమౌళి నరహరి నెరవేట్ల నర్సయ్య తదితరులున్నారు టౌన్ కమిటీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ను ఇవాళ మేము సందర్శించడం అనేది జరిగింది మేము ఇంతకుముందే రోజువారీగా ఇక్కడ ఉన్న సమస్యలను పేషెంట్ల యొక్క పరిస్థితిని బిడ్డ పరిస్థితిని తెలుసుకుంటున్నాం ఈరోజు స్వయంగా వచ్చి సందర్శించినప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ వాతావరణంతో వైరల్ ఫీవర్లు ఎక్కువ వచ్చేసి చిన్నపిల్లలకు విపరీతమైన జ్వరాలు ఆరోగ్యాలు ఖరాబ్ కావటంతో వాళ్ళు హాస్పిటల్కు వచ్చి జైన్ అయినప్పుడు ఇంట్లో బెడ్ల సం బెడ్లు లేకపోవటంతో ఒక్కొక్క బెడ్డు ముగ్గురు నలుగురు తోటి వాళ్ళ బెడ్డల్లో ఉంచుతున్న పరిస్థితి ఉంది వైద్యం మంచికున్నప్పటికీ బెడ్ల సంఖ్య సరిగా లేకపోవటంతో ఇవాళ వాళ్ళకొకరికొకరు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే పరిస్థితి ఒక బిడ్డ నలుగురు పడుకోవటం ముగ్గురు పడుకోవటం తోటి అందుకు ఈ వెంటనే ఈ బెడ్ల సంఖ్యను పెంచే అవసరం ఉంటే వేరే వార్డు కూడా మార్చాలని కూడా సిపిఎం పార్టీ సందర్భంగా ఇక్కడ ఉండే మెడికల్ సూపరింటెండెంట్ గారికి మరి ఆరుమో గారికి మేము తెలియజేస్తున్నాం అంతే ఈ హాస్పిటల్లో ఇప్పటికీ దాదాపు రోజుకు పదిహేను వందల మంది వస్తున్నట్టుగా ఇవాళ గవర్నమెంట్ వాళ్ళు హాస్పిటల్ లెక్కలు చెప్తున్నారు కానీ వస్తున్న సంఖ్యకు వస్తున్న పేషెంట్ల సంఖ్యకు అనుగుణంగా డాక్టర్లు లేరని ఎనభై నాలుగు మంది ఉన్నారని మరో నలభై మంది రావాల్సి ఉందని తగిన సిబ్బంది కూడా కొరత ఉంది అనేది కూడా తెలియజేశారు అంతేకాకుండా ముఖ్యంగా గుండెని పులులు కిడ్నీ సమస్య నుంచి న్యూరో సర్జన్ సంబంధించి కూడా డాక్టర్లు లేకపోవటంతో మరి కంలో కాలుష్యం ఎక్కువ పొల్యూషన్ ఎక్కువ దీంతో హార్ట్ అటాక్లు క్యాన్సర్ సమస్య అస్తమ సమస్యలు కిడ్నీ సమస్యలు కూడా ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది అందుకోసమే ఆ డాక్టర్ను కూడా వచ్చే విధంగా కూడా మరి సూపరింటెండెంట్ గారు కాదు జిల్లా కలెక్టర్ గారు కూడా స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఆ డాక్టర్ను కూడా రప్పించే విధంగా ఏర్పాటు చేయాలని కూడా సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది అంతేకాకుండా డాక్టర్ల సమస్య కూడా చెప్పారు డాక్టర్లకు సరి అయిన అకామిడేషన్స్ లేక లేకపోతే అయిన సదుపాయాలు కల్పించకపోవటంతో కూడా డాక్టర్ రావటానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉందని ఇవాళ చెప్తున్నారు కాబట్టి వాళ్ళకు తగిన విధంగా సౌకర్యాలను కూడా వాళ్ళ జీతాల పెంపుదల విషయం కావచ్చు అకామిడేషన్స్ కానీ వాళ్ళ అనేవర్షణలు కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధపడి అట్టున్నప్పుడు మాత్రమే ఈ ప్రాంతంలో డాక్టర్ రావడానికి పేషెంట్లను మరి కాపాడటానికి ఈ ప్రాంత ప్రజలను కాపాడటానికి ఎక్కువ ఉపయోగపడుతుంది మరి ఇవాళ దాదాపు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ సూ సూపర్ స్పెషల్ హాస్పిటల్ లాగా లేకపోతే ఆ పెద్ద పెద్ద హాస్పిటల్ ఇక్కడ మనం గవర్నమెంట్ తరఫున అదే విధంగా మెడికల్ కాలేజీ పక్కకున్నప్పటికీ మరి ఇంకా రోగుల యొక్క సమస్య పరిష్కారం కాకుండా ఉంటుంది మరి ఈ సందర్భంగా మాకు దృష్టికి ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ తక్షణమే పరిష్కరించాలని మేము తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఎమర్జెన్సీ పరిస్థితి కూడా బాగలేదు దాన్ని కూడా మెరుగుపరచాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ గోదావరి కమిటం టౌన్ కమిటీ సందర్భంగా ప్రభుత్వ అధికారులకు స్థానిక మరి శాసనసభ్యుల గారి దృష్టి కూడా మేము తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారం కోసం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ మన నిరీక్షణ న్యూస్ ను వాచ్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి